Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే మరి కాసేపట్లో ఈరోజు రాత్రి పది గంటల నుంచి అయితే ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, పొగ మంచు ఏ జిల్లాలో ఎక్కువగా ఉంటుంది, చలి తీవ్రత ఏ జిల్లాలో ఉంటుంది అనే వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు రోజుల నుంచి అయితే ఉపరితల ద్రోణి కారణంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తర కోస్తా రాయలసీమ జిల్లాల పైన ఈ రెండు రోజులు అయితే వర్షాలు కురిశాయి. ఇక ఈ జిల్లాలో తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, అనంతపురం ఈ జిల్లాల్లో అయితే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ చిరుజల్లులు పడుతూ ఉన్నాయి. ఇక మనకు తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇక దక్షిణ కోస్తా జిల్లాల్లో అయితే అక్కడక్కడ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇక ఏవైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంది. ఇక ఉదయం పూట పొగ మంచు కారణంగా అయితే ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ప్రమాదాలు దృష్టిలో పెట్టుకొని ఉదయం పూట ప్రయాణాలు చేయవద్దు అని వాతావరణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఏవైతే ప్రజలు ఉన్నారో అలాగే రైతులు కూడా వర్షాలను దృష్టిలో పెట్టుకొని పంటలు జాగ్రత్త పరచుకోవాలి అని చెప్పడం జరిగింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఇక రానున్న రెండు రోజుల పాటు అయితే తెలంగాణలో అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పడం జరిగింది. ఇక ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలైతే చలి తీవ్రత ఎక్కువగా ఉంది. పొగ మంచు కారణంగా ఉదయం పూట ప్రయాణాలు చేయకూడదు అని చెప్పడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్.